Friends, welcome to Sohith Rainbow channel part two అనమాట. రైల్వే స్టేషన్ దిగేసిన తర్వాత అక్కడ బయటకు వచ్చేటప్పుడు ఇగో coffee coffee stall, tiffin stall, అన్ని భోజనాలు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. టిఫిన్ అక్కడేం మేము తినలేదు, టేస్ట్ మేము చెప్పలేను అనమాట. ఇంకో బయటకు వచ్చేటప్పుడు మేము అక్కడ ఎన్ని గంటలకు ఎక్కాము, ఆరుకి ఎక్కాము కదా. ఇక్కడికి వచ్చే లోపల సెవెన్ ఫార్టీ సిక్స్ అయింది. చూడండి టైమింగ్ కూడా మార్నింగ్ అనమాట. టైమింగ్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతుంది. ఎక్కి సెవెన్ ఫార్టీ సిక్స్కి రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే మేము ఇక్కడ నుంచి ఇంకో ట్రైన్ ఎక్కాలన్నమాట. ఇంకో ట్రైన్ ఎక్కాలంటే బయటకు రావాలి కదా, బయటకు వచ్చేసాము. ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా ఉందంటే పార్క్ లాగా ఉందన్నమాట. బయట ఇటు సైడ్ షెడ్ లాగా ఉంది కదా, ఇటు పక్క అంతా కార్లు, ఎక్కడికైనా బస్సులు, ఆర్టీసీ బస్సులు అన్నీ ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఆ కార్ ఎక్కాల్సిన వాళ్ళు ఇక్కడ ఎక్కచ్చు, ఇటు సైడ్ వచ్చి బస్సులు కావాలంటే బస్సు ఎక్కచ్చు, ఆటోస్ ఉన్నాయి. మేము అవన్నీ ఎక్కలేదు అనమాట, మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్.